నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణలోనే మొదటిసారిగా సీడ్లెస్ పుచ్చ సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న కరీంనగర్ జిల్లాకు చెందిన రైతు తిరుపతి అనుభవాలతో పాటు రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో లేజర్ డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిపై జరుగుతున్న పరిశీలనపై శాస్త్రవేత్త నవీన్ కుమార్తో ముఖాముఖిని ఇవాల్టి కార్యక్రమంలో చూసిద్దాం. వేసవి వచ్చిందంటే చాలు మార్కెట్లోకి పుచ్చకాయలు వేలాది టన్నులుగా దిగుమతి అవుతాయి. చలువ చేసే పుచ్చను వేసవిలో తినేందుకు ప్రజలు ఇష్టపడుతుంటారు. కానీ పుచ్చకాయను తినేటప్పుడు దాంట్లో ఉండే గింజలు భలే ఇబ్బంది పెడుతుంటాయి. ఇంత రుచిగా ఉండే ఈ పుచ్చకాయలో గింజలు లేకుండా ఉంటే బాగుంటుందని అనుకుంటూ ఉంటాం. అనుకోవటమేంటి, నిజంగానే గింజలు లేని పుచ్చకాయలను ప్రయోగాత్మకంగా పండించేస్తున్నారు ఈ సాగుదారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి గింజలేని పుచ్చను పండిస్తూ ఔరా అనిపిస్తున్నారు కరీంనగర్ జిల్లా గోపాలపురం గ్రామానికి చెందిన సాగుదారు మందా తిరుపతి. తనకున్న 3 ఎకరాల పొలంలో 3 రకాల పుచ్చకాయలు పండిస్తున్న ఈ రైతు వినూత్నంగా ఈ ఏడు థాయిలాండ్కు చెందిన సీడ్లెస్ రకాన్ని ప్రత్యేకంగా పండిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు.
గత 20 సంవత్సరాలకెళ్ళి పుచ్చ సాగును సీజనల్ ఫ్రూట్ కాబట్టి సాగు చేస్తున్నాను. గత సంవత్సరం కరోనా పీరియడ్లో కూడా సాగు చేశాను ఒక 4 ఎకరాలు. కాకపోతే కొద్దిగా మా కరోనా ఆంక్షల వల్ల కొద్దిగా మార్కెటింగ్ సమస్య అయింది. కానీ ఈ సంవత్సరం నేను గత నవంబర్ చివరి పక్షాన ఒక 2 ఎకరాలు నాటి మార్కెట్లో అమ్మాను శివరాత్రికి. ఇప్పుడు మళ్ళా నేను గత నెలలో నేను మళ్ళీ దీన్ని సాగు చేయడం జరిగింది. దీనిలో 3 రకాలు పెట్టిన, ఒకటేమో ఎల్లో, ఒకటి వైటు, ఒకటి మామూలు క్యాప్సల్ టైపు. ఈ ఎల్లోను ముఖ్యంగా ఎంచుకోవడం ఎందుకంటే మాకు కొద్దిగా మార్కెట్లో అట్రాక్టివ్ కలర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా రిలయన్స్, మోరు, ఈ వాల్మార్ట్ ఇట్లాంటి వాళ్ళు చేను దగ్గరికి వచ్చి ఒక వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు కొద్దిగా హై ప్రైస్ ఇస్తారు కాబట్టి దాని కొరకు దీన్ని నూతన రకాన్ని సాగు చేయడం అనేది మార్కెట్లో కొత్త రకం వచ్చిందంటే కన్జ్యూమర్ కూడా కొద్దిగా ఇష్టపడతాడు కాబట్టి మాకు కొద్దిగా ఆదాయం వస్తుందని చెప్పి సాగు చేశాను. నేను దీన్ని 3 ప్యాకెట్లు తైవాన్ నుంచి ఇంపోర్ట్ చేసిన విత్తనాలు వరంగల్లో వెళ్ళి తెచ్చుకున్నాను. ఇవి మామూలుగా అయితే వాటర్ మిలన్ 5 నుంచి 6 కిలోలు వస్తుంది. ఇది మాత్రం 2 నుంచి 4 కిలోల మధ్యలోనే బరువు తూగుతుంది. ఇది కొద్దిగా కీపింగ్ క్వాలిటీ ఉంటుంది, కొద్దిగా రెడ్ లోపల రెడ్ ఎక్కువ ఉంటుంది. దాంతో దీన్ని సాగు చేయడం జరిగింది. గత సంవత్సరం నేను ఇది సాగు చేస్తే కిలో 17 రూపాయల చొప్పున, అంటే 17,000 టన్ను చొప్పున రిలయన్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అదే ఆశతోటి మళ్ళీ సాగు చేశాను. ఇప్పటివరకు అయితే పంట బాగానే ఉంది. అయితే ఇంతకుముందు దీని అడుగు నాకు మిరపతోట ఉండే, మిరపతోట బ్లాక్ త్రిప్స్ వల్ల చెడిపోవడం వల్ల ఇక మొక్కజొన్నలు కూడా అప్పుడు అద్దన్నారు అనే వరి అద్దన్నారు అనే కాన్సెప్ట్ తోటి దీన్ని నేను ఏం చేసిన అంటే వాటర్ మిలన్ వైపు వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు అయితే చీడపీడల బాధ కొద్దిగా మంచిగా సమగ్ర సస్యరక్షణతోటి, అంటే మనం ఫస్ట్ లోతుగా దుక్కి దున్నడం, వాటర్ మన 2-3 ట్రాక్టర్ల పశువుల ఎరువు ఎకరాకు వేయడం, తర్వాత బారాబత్తి సోలో ఒక కట్ట, బోరాను సాయిల్ అప్లికేషను అవన్నీ వేసి ట్రాక్టర్ తోటి బెడ్లు చేసుకొని డ్రిప్ పైపులు చాపి మళ్ళా ప్లాస్టిక్ మల్చింగ్ పేపర్ వేసి ఒకరోజు వాటర్ ముదగాలుగా తడిపి తెల్లారి మేము గింజలు నానేసుకొని పెట్టడం జరిగింది. ఆ గింజలు కూడా పాడవకుండా తినకుండా ఎలకల ఉడతలు ఎక్కువ తింటాయి, ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఉంటాయి గింజలు కాబట్టి, వీటితో ఎలకల సమస్య ఉంటుంది కాబట్టి వాటికి మనం ఎలకలకు సమగ్ర సస్యరక్షణ భాగంగా వాటికి తగిన ఎలకల మందును మనం బోల్పాలలు మురుముర అనే వాటిలో కలిపి దీనిలో అక్కడక్కడ కొన్ని ఎర్రలక విషపెర్రలక పెడితే అవి తిని మనకు గింజలు మంచిగానే మొలిచినాయి. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు అయితే చాలా బాగానే ఉంది. మనకు ఎకరానికి 10 నుంచి 12 టన్నుల దిగుబడి వస్తుందని మేము అనుకుంటున్నాం. కాకపోతే మోర్ దెన్ 15 నుంచి 20 టన్నుల దిగుబడి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం మార్కెట్ను మన దిగుబడిని ఇప్పుడే అంచనా వేయలేము, ఎందుకంటే ఇంకొక నెల రోజులు దీని టైం ఉంది కాబట్టి. ఇవి దిగుబడి ఒకవేళ మనకు మార్కెట్లో 6 నుంచి 8 రూపాయలు ఎక్కువ మేము అనుకుంటాము. కాకపోతే మార్కెట్లో కాయ షార్టేజ్ ఉంటే 10-12 అమ్ముతుంది, ఎక్కువ కాయ వస్తే 5 నుంచి 6 రూపాయలు అమ్ముతుంది. కాబట్టి మనకు 10 నుంచి 15 టన్నుల దిగుబడి వచ్చినా కూడా ఎకరాకు 1,20,000 దాకా ఆదాయం వస్తుంది. దానిలో ఒక 50,000 పెట్టుబడి పోయినా 70,000 రూపాయలు నికర ఆదాయం మనకు ఉంటుంది.
కొత్త కొత్త పంటలు సాగు చేయాలన్నది ఈ రైతు ఆసక్తి. అందుకు తగ్గట్లుగానే సరికొత్త పంటలు పండించాలనే ఉద్దేశంతో ఎప్పుడూ రీసెర్చ్ చేస్తూ ఉంటారు. రైతు సేద్యంలో ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే కొత్తగా ఆలోచించాలని, కొత్త పంటలు పండించాలంటున్నారు. అలాగే పంట తినేవారికి చక్కటి సౌకర్యంతో పాటు చక్కటి రుచి ఉండాలని తెలిపారు. ప్రస్తుతం ఎన్నో గింజలు లేని పండ్లను రైతులు పండిస్తున్నారు. అలాగే ప్రజల రుచి అభిరుచికి తగ్గట్లుగా పంటలు పండిస్తున్నారు ఈ సాగుదారు. నాణ్యతతో పాటు రుచిగా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
70 నుంచి 75 రోజుల పంట కాలం కాబట్టి మనకు వితిన్ 3 నెలల లోపలనే మనకు క్యాష్ వస్తుంది. కాబట్టి వాటర్ కూడా ఎక్కువ అవసరం ఉండదు దీనికి. ఎందుకంటే 6 feet 6 ఫీట్కి ఒక రో ఉంటుంది. ఇది మనకు వాటర్ కూడా చాలా వాటర్ కన్జంప్షన్ తక్కువ దీనికి. కాబట్టి ఎకరం వారేది 3 ఎకరాల వరకు సాగు చేసుకోవచ్చు. మనకి ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి మనకు ఎండాకాలం ఖచ్చితంగా ఇది మనకు మార్కెటింగ్ సమస్య ఏమి ఉండదు, బాగానే పోతుంది. దీన్ని మనం ఫస్ట్ రైతు ఇత్తనం ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే కీపింగ్ క్వాలిటీ ఏ రకాలైతే బాగుంటాయి దూర ప్రాంతం, ఎందుకంటే ఇది ఇక్కడనే తినం కాబట్టి దూర ప్రాంతాలకు రవాణా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్లో భాగంగా ఖరాబ్ కాకుండా ఉండడానికి ఏ రకాలైతే బాగుంటాయని మార్కెట్లో స్టడీ చేసి మనం విత్తనాలు ఎంపిక చేసుకోవాలి. దానిలో భాగంగా ఉద్యాన శాఖ వారి సూచనలు సలహాలు కూడా కొంత తీసుకొని మనం సాగు చేసినట్టయితే కొద్దిగా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాకపోతే మనకు ఒక్కటే ఏంటంటే ఈ సీజనల్ ఫుడ్కు భయపడదు. మనకు అయ్యో ఒక్కసారి పండ్లు వచ్చినాయి మార్కెట్లో రేట్ డౌన్ అడుగుతారు అంటే మనం కూడా కొంత సొంతంగా మార్కెటింగ్ చేసుకునే సామర్థ్యం పెంచుకోవాలి. ఎందుకంటే బయ్యర్స్ సిండికేట్ అయ్యి మన దగ్గర రేటు పెట్టరు కాబట్టి కొద్దిగా మనమే రిటైల్గా మార్కెట్ పెంచుకునే అవకాశాలు, కొద్దిగా తిరిగి అమ్ముకోవడము, లేకపోతే అట్లా ఎక్కడైనా అడ్డా తయారు చేసుకొని అమ్ముకుంటే మనకు 4 రూపాయలు ఎక్కువ వస్తాయి. షైనింగ్ అనిపించాలి, కాయ షైనింగ్ అనిపించాలి, పురుగు ఇట్లా ఏది రాకుండా ఉంటే. ఎందుకంటే కన్జ్యూమర్ అనేది మీద ఏదైనా మరకలు ఉన్నా ఏదన్నా ఇష్టపడడు కాబట్టి మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీని ఇట్లా ఎక్కువ పండించినట్టయితే మనకు 10 రూపాయలు ఎక్కువ వాళ్ళు రేటు పెట్టి మనకు కూడా ఆదాయం ఎక్కువ వస్తుంది. కాబట్టి సమగ్ర సస్యరక్షణలు బాగా, ఎందుకంటే నీమ్ ఆయిల్ కానీ ఈ రిజెంట్ కానీ ఇట్లాంటివి కొద్దిగా స్ప్రే చేసుకుంటే మనకు చీడపీడల బాధ కొద్దిగా తక్కువ ఉంటుంది. అక్కడక్కడ జిగురట్టలు కూడా మేము పెట్టడం జరిగింది. ఎందుకంటే జిగురట్టలు ఏంటంటే ఈ వైట్ ఫ్లై కానీ త్రిప్స్ కానీ ఆపిడ్స్ కానీ దానికి కొద్దిగా అట్రాక్టివ్ అయ్యి దానికే అతుక్కుంటాయి.
ప్రభుత్వం వరికి ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయాలని సూచించడంతో పుచ్చ సాగు వైపు ఆసక్తి చూపానని ఈ సాగుదారు తెలిపారు. వరితో పోల్చుకుంటే ఈ పంట ఎంతో బాగుందంటున్నారు. వరి పైరు 140 రోజులకు కోతకు వస్తే పుచ్చను కేవలం 70 రోజుల్లోనే అమ్మి సొమ్ము చేసుకోవచ్చునని చెబుతున్నారు రైతు తిరుపతి. ఎకరానికి సరిపడే నీటితో 3 ఎకరాల్లో పుచ్చ సాగు చేసుకోవచ్చు అంటున్నారు. ప్రస్తుతం తిరుపతి సీడ్లెస్, పసుపు పచ్చ, పచ్చ వంటి 3 రకాల పుచ్చకాయలను పండిస్తున్నారు. డ్రిప్, మల్చింగ్ వంటి ఆధునిక విధానాలను అవలంబిస్తున్నారు. సమగ్ర సస్యరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ఎంత లేదన్నా ఎకరాకు 10 నుంచి 15 టన్నుల దిగుబడి అందుతుందని రైతు అంచనా వేస్తున్నారు.
వరేసుకుంటే సాధారణంగా వాటర్ అనేది బాగా అవసరం పడుతుంది. దీనికి దానిలో ఒక 10% 15% వాటర్ సరిపోతాయి. వరికి ప్రత్యామ్నాయంగా ఇది బెటరే. కాకపోతే వరి అనేది ఏంటంటే ఈజీ క్రాప్, ఎందుకంటే దానికి పెద్ద పని ఉండదు. నాటేసినామా మిషన్ తోటి నాటేసుకుంటున్నాం, హార్వెస్టర్లోకి వస్తున్నాయి, ఈజీగా ఐకేపీలలో పోసి అమ్ముకున్నాం. అది ఒక సమస్య. ఇది మాత్రం మార్కెటింగ్ ధర దీన్ని మాత్రం మనం కేర్ఫుల్గా చూసుకోవాలి పంట. ఎందుకంటే అదేమో మోటు వ్యవసాయం, ఇదేమో సమగ్ర వ్యవసాయం. ఇది దానికి దీనికి పొందలేదు. కానీ వరి మీదకే చూసుకుంటే బెటర్. ఇది ఈ సంవత్సరం వాటర్ మిలన్లో కొత్త వెరైటీ వచ్చింది ఒకటి, హ్యాపీ ఫ్యామిలీ అనేది. దానిలో ఏంటంటే థైలాండ్కి వెళ్ళే ఇంపోర్ట్ చేయడం జరిగింది సింజెంటా కంపెనీ వారిది. దానిలో దాని స్పెషల్ ఏంటంటే మనకు లోపల ఇవన్నీ తల గింజలు ఉంటాయి, దానిలో గింజలు ఉండేవి. ఆ రకాన్ని నేను ఈ సంవత్సరం సాగు చేశాను. మంచి మార్కెట్ ప్రైస్ 20 నుంచి 25 రూపీస్ అమ్మాను కేజీ. ఇప్పుడు అది నెక్స్ట్ ఒక 2-3 ఇయర్స్ లోపల మొత్తం మనకు అదే వస్తుంది. ఎందుకంటే అది ఎందుకు మార్కెట్లో తీసుకొచ్చారంటే చిన్న పిల్లలకు ఈ గింజలు లోపలికి పోతాయి అన్న బాధ లేదు, ముసలి వాళ్ళకు కూడా తినడానికి ఈజీ ఉంటుందని చెప్పి దాన్ని కొత్తగా మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి నేనే సాగు చేసిన. మొన్న అది ఒక 10-12 టన్నులు అమ్మిన. ఇప్పుడు మళ్ళీ ఇందులో కూడా ఒక ప్యాకెట్లు దొరకలే, రెండే ప్యాకెట్లు దొరికినాయి. అది తీసుకొచ్చిన. కానీ దాని సీడ్ కాస్ట్ మాత్రం 1000 గింజలకు 5,500 తీసుకున్నారండి. అది మాత్రం కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది. కానీ మనకు మార్కెట్లో కూడా ఒకసారి తిన్న కస్టమరు మా ఇంటికి రావడం జరిగింది మళ్ళీ నాకు ఆ కాయలు కావాలని. కాకపోతే మనం చేను రోజు రోజు తెంపలేం కదా, ఇవి ఒక వారం లోపలనే అమ్ముతాం కాబట్టి మళ్ళీ వాళ్ళు చెప్తే సరే మళ్ళీ అయినప్పుడు చెప్పమని చెప్పారు. కానీ కొత్త పంట అంటే ఏదన్నా కొత్త రకం వస్తే నాకు చెయ్యాలన్న తపన బాగుంటుంది, అది నా చేనులో వండేయాలని ఉంటుంది. దాంతో నేను ఇప్పటి వరకు వ్యవసాయంలో సక్సెస్ అవుతున్నాను. చిన్న వ్యవసాయమే ముద్దు పెద్ద వ్యవసాయానికన్నా. ఉమ్మడి పంటలు ఒక రైతు 4-5 పంటలు వేసుకోవడం వల్లనే రైతు ఆరైతే మంచి హ్యాపీగా ఉంటాడు. కానీ ఒకటే మూత పద్ధతిలో పెద్ద పంట వేసిన ఒక్కసారి లక్షాధికారిని కావాలంటే మాత్రం కాలేడు, ఉల్టా పోతే తప్ప ఏముండదు. మన చేనులో 4-5 రకాల ఉమ్మడి పంటలు వేసుకున్నప్పుడే మనకు ఓ పంట పోయినా ఇంకో పంట మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి అట్లా రైతు స్థిరంగా ఉంటాడు. కానీ ఏదో ఆశకు ఆయనకి 10 లక్షలు వచ్చినాయి పత్తి పెడితే నేను పెట్టాలంటే మాత్రం ఉన్నది అమ్ముకునే పరిస్థితి ఉంటుంది. వ్యవసాయం అనేది మునుపటి లెక్క లేదు. సాంకేతికంగా బాగా ఆలోచించి చేస్తేనే ముందుకు పోతాం తప్ప పాత పద్ధతిలో పోతే మాత్రం రైతుకి ఈ రోజులలో వాతావరణం కరెక్ట్ లేదు, మనకు ఏది కూడా కరెక్ట్ లేదు.
పుచ్చ సాగు చేయాలనుకునే రైతులు ముందుగా సరైన విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలని చెబుతున్నారు ఈ సాగుదారు. రవాణాలో కాయలు పాడవకుండా ఉండే కీపింగ్ క్వాలిటీ బాగుండే రకాలు ఏమిటో తెలుసుకోవాలన్నారు. ఎక్స్పోర్ట్ క్వాలిటీ పండు తీస్తే కొనుగోలుదారులు పొలానికి వచ్చే పండ్లను తీసుకెళ్తారన్నారు. రైతు మార్కెట్పై ఆధారపడకుండా సొంతంగా మార్కెట్ చేసుకోగలిగితే మరింత లాభం పొందవచ్చన్నారు. ఎకరం పుచ్చ సాగుకు గాను 50,000 రూపాయల పెట్టుబడి అయిందని, పంట అమ్మకం ద్వారా ఎంత లేదన్నా 60 నుంచి 70 వేల ఆదాయం లభిస్తుందని తెలిపారు.
కొత్త రకం సీడ్లెస్ వాటర్ మిలన్ అనే రకం ఇది. దీన్ని నేను థైలాండ్ నుంచి, హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నాను సీడ్ కంపెనీల ద్వారా. ఇది సింజెంటా కంపెనీ హ్యాపీ ఫ్యామిలీ అనే రకం ఇండియాలోనే మొట్టమొదటిగా లాంచ్ చేశారు వాళ్ళు. దీన్ని నేను మన వాళ్ళ కంపెనీ ప్రతినిధి ద్వారా తెలుసుకొని ఇట్లా మాలో కొత్త రకం వచ్చింది పెడదామంటే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ కొత్త రకాలు సాగు చేయడం. ఎందుకంటే నేను 2009 సంవత్సరంలో క్యాప్సూల్ రకాన్ని నేను ఫస్ట్ కరోనాలో ఇంట్రడ్యూస్ చేశాను. దీన్ని కూడా నా ద్వారానే రావాలని చెప్పడం వల్ల మరి దీనికి కొద్దిగా రిస్క్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఫిమేలే వస్తాయి కానీ మేల్ పూతలు రావు, మరి నీకు పాలినేషన్లు ఇబ్బంది అవుతుంది అంటే సరే మీరు అయితే గింజలు తెండి ఎట్లా పెడదామంటే దీనికి నేను ఏంటంటే మామూలు రకాలనే క్యాప్సూల్ రకాలు బ్లాక్ ఈ రకాలను మేల్ ఫీమేల్ మొక్కజొన్న వరి అయితే ఎట్లా పెడతామో దీన్ని కూడా నేను అట్నే సాగులో ఎంచుకున్నాను ఆ పద్ధతిలో.
3 లైన్లేమో ఇది, 3 లైన్లేమో మామూలు రకాలు అయితే దానిలో మేల్ పూలు వచ్చేసి తేనెటీగల ద్వారా పరాపసకం అయ్యి మనకి కాయలు సెట్టింగ్ కావడం జరిగింది. దీనిలో ఏదో ఒక్క రిస్క్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం అధిగమిస్తే ఫ్యూచర్లో ఇంకా ఇంకా కొద్దిగా టెక్నాలజీ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువైతే, కానీ దీన్ని మాత్రం నేను కీపింగ్ క్వాలిటీ కానీ ఒక కలర్ వచ్చేసి వెనకట ఉన్న లోకల్ టైపు గీతలు ఉంటాయి తప్ప మిగతా క్వాలిటీ విషయంలో మాత్రం దీన్ని తిన్నవారు మాత్రం విడిచిపెట్టారు. దీనికి మాత్రం కొద్దిగా గింజలు మాత్రం ఎక్కువ కాస్ట్ అయింది. నాకు 5,500కు ఒక ప్యాకెట్, అంటే 1000 గింజలకు అయినాయి. అట్లానే 2 ప్యాకెట్లు నాటడం జరిగింది. ఇక ఇప్పుడైతే కాయ సెట్టింగ్ ఉంది. ఇంకొక 15 రోజులు అయితే మాకు కటింగ్కు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది మాత్రం ఆ రకాలతో పోలిస్తే మనకు కిలోకు 10 రూపాయలు పెంచచ్చే అవకాశం ఉంది. ఖర్చు మనకు ఎకరాకు 6 నుంచి 7 ప్యాకెట్ల గింజలు పడతాయి. మామూలు రకాలు అయితే 15 నుంచి 2000 మధ్యలో దొరుకుతాయి. ఈ రకాలు మాత్రం 3 నుంచి 4,000 మధ్యలో దొరుకుతాయి. ఎందుకంటే మనకి ఇది కొద్దిగా ఎక్స్పోర్ట్ క్వాలిటీ కాబట్టి గింజలు మాత్రం మాకు ఎకరాకు 20,000 ఖర్చు వస్తుంది. ఒక మందుల ఖర్చు అది అంతా మొత్తం పేపర్ ఖర్చు అంతా కలిపి మాకు ఎకరాన 50 నుంచి 60 వేల పెట్టుబడి అవుతుంది. మనకు 50 నుంచి 60, 1,20,000 రూపాయలు వస్తే 60,000 పెట్టుబడి పోయినా 60,000 మనకు నికరంగా మిగులుతాయి.